హలో అండి అందరికీ, ఆంధ్ర స్టైల్లో మటన్ కర్రీని సింపుల్గా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా మటన్ని ఫ్రెష్గా క్లీన్ చేసుకోవాలి. లేత మటన్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు చెప్పలేము ఆ టేస్టీని. కర్రీ కోసం ఆనియన్ కట్ చేసుకోవాలి. మిర్చి 4-5 పీసులు ముక్కలు నిలువుగా నిలువుగా కట్ చేసుకోవాలి. సో స్టవ్ని వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ముందుగా
ఆనియన్స్ వేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసుకున్నది. కొంచెం ఆవాలు, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. తరిగిన మిర్చి, తర్వాత అవి వేయించుకున్న తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ పీసెస్ అన్ని ఇందులో వేసుకోవాలి. సో బాగా ఆయిల్ అంతా ముక్కలు కంటేటట్టు కలుపుకొని పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మిశ్రమాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి గరిటెతో చక్కగా. చిన్నగా ఉడుకు ప్రారంభమైన తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. సో కర్రీ కోసం టొమాటోని కట్ చేసుకుందాం. సో విజిల్స్ రావడం ప్రారంభమైందండి. పక్కన రైస్ పెట్టేసుకుందాం. మూత తీసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఓ 2-3 విజిల్స్ మూత పెట్టేసుకోండి చక్కగా ఉడికేంత వరకు. సో ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకొని చాప్పుడు టమాటా వేసుకోవాలి. కర్రీ కోసం అండి ఇది. సో సపరేట్ అండి ఇది మొత్తం. సో మటన్ని ఉడికించిన మటన్ని పక్కన పెట్టేసుకొని ఇది సపరేట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇలా వేసుకోవాలి. సో జీలకర్ర ఆవాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ మిశ్రమం అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బాగా ఉడికిపోయిన మటన్ని మళ్ళీ ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా వేసుకోవాలండి. సో ధనియాల పౌడరు, కొబ్బరి పౌడరు, గరం మసాలా, కారం. ఇది సపరేట్గా, ఇది మసాలా కారం అండి, సపరేట్గా దొరుకుతుంది. సో వీటన్నింటిని కర్రీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఇలా ఉడుకుతూ ఉంటుంది. చాలా చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి, ఎంత చక్కగా ఉడుకుతుందో చూడండి. ప్రతి మసాలా ముక్క ముక్క కంటుకునేలాగా మీడియం ఫ్లేమ్లో ఉడికిన పాత్ర ఉంది కదండి, అందులోనూ కొన్ని గోరువెచ్చని నీళ్ళు కానీ చల్ల నీళ్ళు కానీ అందులో కలుపుకొని ఈ కర్రీలో మిక్స్ చేసుకోవాలి. సో కర్రీకి ఎంత నీళ్ళు కావాలో కొత్తిమీర, సో టేస్ట్ ఇలా ఉందా అనేది కొంచెం టేస్ట్ చేసి చూసుకోండి. లేదంటే ఏదైనా ఉప్పు కారం సరితగ్గా ఉందా లేదా చూసుకొని మళ్ళీ వేసుకోవాలా లేదా ఆలోచించుకునేటట్లు.
కర్రీ మొత్తం ఒక హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఎంచక్కా ఉడికేలా చూసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో మన కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా బౌల్లో సర్వ్ చేసుకోండి. సింపుల్ అంతే. మన ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ సింపుల్గా రెడీ అయిపోయింది. Simple and tasty Andhra style mutton curry ready. So చూస్తుంటే నోరు ఊరిస్తుందిగా. సో ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.